ఓం గం గణాధిపతే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో త్వరలో ఈ రాశుల వారికి మాలవ్య మహాపురుష రాజయోగం వల్ల శుక్రుని అనుగ్రహంతో భూములు, ఇల్లు, ప్రమోషన్తో పాటు ఇంకా ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me, give me high points. Thank you for watching. గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించినప్పుడు శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. సెప్టెంబర్ నెలలో శుక్రుడు తులారాశిలోకి సంచరిస్తాడు. అప్పుడు మాలవ్య మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగము ద్వాదశ రాశుల వారిపై ప్రభావం చూపించినప్పటికీ కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలను అందించనుంది. ఆ రాశులేంటో తెలుసుకుందాము. శుక్రుడు తులారాశిలోకి ప్రవేశించగానే మాలవ్య మహాపురుష రాజయోగము ఏర్పడుతుంది. ఈ మాలవ్య మహాపురుష రాజయోగము ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ మాలవ్య రాజయోగము శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ సమయములో ఈ రాశి వారు ప్రమోషన్లు పొందే అవకాశం ఉంది. ఉద్యోగంలో కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. కుటుంబ సభ్యుల నుంచి సపోర్టు వీరికి లభిస్తుంది. మకర రాశి. మకర రాశి వారికి సెప్టెంబర్లో ఏర్పడే మాలవ్య మహాపురుష రాజయోగము శుభ ఫలితాలను అందిస్తుంది. కొత్త అవకాశాలు వస్తాయి. ఈ రాశివారు పని ప్రదేశంలో సీనియర్లను మెప్పిస్తారు. కెరియర్లో, వ్యాపారంలో కూడా కొత్త అవకాశాలు ఎతుక్కుంటూ వస్తాయి. వ్యాపారులకు కొత్త డీల్స్ వచ్చే అవకాశం ఉంది. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ రాజయోగం మంచి ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారి అదృష్టం పెరుగుతుంది. ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. భూములు, ఇల్లు కొనుగోలు చేస్తారు. ఎప్పటి నుంచో నెరవేరాల్సిన కలలు ఈ సమయంలో నెరవేరతాయి.